హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంటు ఈ రోజు నుంచి మళ్ళీ అయితే జమ చేయనున్నారు. అయితే ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు జమ చేశారు, ఎంతమందికి జమ చేశారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ విషయంలో వెళ్ళినట్టయితే మనకు రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ డిసెంబర్ నెల నుంచే రైతుల ఖాతాలను అయితే జమ చేస్తున్నారు. అయితే ఎక్కడో కొంతమంది రైతులకు మాత్రమే ఈ అమౌంట్ అయితే జమ అయింది. ప్రభుత్వం అయితే రెండు ఎకరాల లోపు రైతులకు అమౌంట్ జమ చేశామని చెప్తుంది. బట్ రైతులు మాత్రం ఒక ఎకరం లోపు ఉన్న వాళ్ళకే జమ అయిందని రైతులు అయితే చెప్తున్నారు. ఇక ఈ నెలాఖరులోగా రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర్ అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే రెండు ఎకరాల లోపు వ్యవసాయ భూమి కలిగిన ఇరవై తొమ్మిది లక్షల మంది రైతులకు రైతు బంధు అందించామని ఆయన అయితే చెప్ప చెప్పారు. మిగతా రైతులకు కూడా ఈ రోజు నుంచే వారి ఖాతాల్లో రైతు బంధు డబ్బులు జమ అయ్యేలా చర్యలు తీసుకుంటామని కూడా ఆయన వెల్లడించారు. సో ఈ రోజు నుంచి రెండు ఎకరాల పైన భూమి ఉన్న రైతులకు రైతు బంధు అమౌంట్ జమ చేస్తామని మంత్రి అయితే చెప్పడం జరిగింది. సో మీకు ఈ రైతు బంధు డబ్బులు వచ్చాయా లేదా అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోజు ఎవరికైనా అమౌంట్ జమ అయితే జమ అయింది అనేది కామెంట్ చేయండి.